అన్యోన్యమైన దాంపత్యానికి నిలువెత్తు నిదర్శనం సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులు. అసలు దాంపత్యం అంటే ఏంటి, ఎలా ఉండాలి? భర్తపై భార్యకి, భార్యపై భర్తకి నమ్మకం చాలా అవసరం. పార్వతీ పరమేశ్వరుల జీవితంలో జరిగిన చిన్న సంఘటనను మహాభారతంలో ప్రస్తావించిన ఆ సంఘటనను మీ ముందుకి ఈ వీడియో ద్వారా తీసుకురావడం జరిగింది. అదేంటంటే, పార్వతీదేవి సతీదేవిగా ఉన్న కాలంలో దక్షుడు, సతీదేవి యొక్క తండ్రి అయిన దక్షుడు యాగం చేయడానికి సిద్ధమవుతాడు. అయితే దక్షుడు పార్వతీ పరమేశ్వరులను పిలవడు. ఎందుకంటే పరమేశ్వరుడు అంటే దక్షుడికి ఇష్టం లేదు. శ్మశానంలో ఉంటాడు, భిక్షాటన చేస్తాడని దక్షుడికి శివుడిపై కోపం. కానీ పార్వతీదేవి మాత్రం శివుడిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది. తన తండ్రి నిర్వహిస్తున్న యాగానికి మిగిలిన దేవతలు, దేవుళ్ళు అందరూ కదిలి వెళ్ళడం చూసి పార్వతీదేవికి కూడా వెళ్ళాలనిపిస్తుంది. అదే విషయం శివుని దగ్గర విన్నపించుకుంటుంది. దానికి శివుడు, నీకు వెళ్ళాలని అనిపిస్తుంది కాబట్టి నువ్వు వెళ్ళు, పిలుపు లేకుండా నేను రాకూడదు, ఈ ఒక్క విషయం అర్థం చేసుకో పార్వతి అని చెప్పి పార్వతీదేవిని యాగానికి పంపిస్తాడు. పార్వతీదేవి తన తండ్రి చేస్తున్న యాగం దగ్గరికి చేరుకుని గుమ్మం బయటే నిల్చొని ఉంటుంది. కానీ పార్వతీదేవిని ఎవరూ పలకరించరు. తన సోదరులు, అనేక మంది ఋత్వికులు, ఇతర ముఖ్యులు ఏం జరుగుతుందో అన్న భయంతో ముఖం తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటారు. తన తండ్రి అయినటువంటి దక్షుడు కూడా పార్వతీదేవిని పలకరించకుండా పరమేశ్వరుని గురించి తప్పుగా మాట్లాడతాడు. దానికి పార్వతి, నా వల్ల నా భర్తకి మాట రాకూడదు అని ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తూ తాను చేస్తున్న హోమంలోనే అగ్నికి ఆహుతి అవుతుంది. ఈ విషయం తెలుసుకున్న పరమశివుడు ఆగ్రహానికి గురి అయి తన జటాజూటం నుంచి వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. వీరభద్రుడు యాగాన్ని ధ్వంసం చేయడమే కాకుండా దక్షుని యొక్క తలను నరికి యాగాగ్నిలో పడేసి తల పూర్తిగా దగ్ధమయ్యేదాకా ఉండి తిరిగి శివుని దగ్గరికి వచ్చేస్తాడు. ఇది చూస్తున్న దేవుళ్ళు దేవతలందరూ కలిసి శివుణ్ణి శాంతిపరుస్తారు. అప్పుడు శివుడు శాంతించి దక్షునికి మేకతలను అమర్చి ప్రాణం పోస్తాడు. ఈ విధంగా సతీదేవి తన తనువు చాలుస్తుంది. ఈ రోజుల్లో బంధాలంటే భర్త మాట వినకుండా భార్య కానీ, భార్య మాట వినకుండా భర్త కానీ ఎక్కడికైనా వెళ్ళి అవమానపడినప్పుడు, నేను చెప్పిన మాట వినకుండా వెళ్ళి అవమానపడ్డావు కదా, నువ్వే అనుభవించు అని చెప్పి వదిలేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరి మాటను ఇంకొకరు గౌరవించి ఉండటమే నిజమైన దాంపత్యం, అచ్చం శివపార్వతుల మాదిరిగా. ఇలాంటి మరి మరి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.